హాయ్ అందరికీ. నిన్నటి వీడియోలోనే ఇది నెక్స్ట్ వీడియో అనమాట. గీతమ్మ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఎలా ఉన్నాను, ఎంత ఫీల్ అవుతున్నాను అనేసి మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట.
ఇంకా మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. ఇంకప్పుడే గీతమ్మ కోసం ఫోన్ చేశాను ఆ మేడంకి. ఏడ్చింది కొంచెం సేపు, ఇప్పుడు బాగానే ఉందండి, మీరు భయపడకండి అన్నారు. ఎంత వాళ్ళు చెప్పినా కూడా మనకు అనిపిస్తుంది కదా, అమ్మో తనకి టైంకి ఇస్తున్నారా, ఏదైనా పెడుతున్నారా లేదా, లేకపోతే తను ఏడిస్తే పట్టించుకోకుండా వదిలేస్తున్నారా అన్న ఫీలింగ్ వస్తుంది మనకి, వాళ్ళు ఎంత బాగా చూసుకున్నా. ఇంకా మైండ్ అంతా అట్టే ఉంది, లిటరలీ హెవీ హెడేక్ ఉంది. నైట్ నుంచి నిద్ర లేకపోవడం, మార్నింగ్ ఈ ఏడుపు ఏడకూడదు అనుకున్నా కూడా వచ్చేస్తుంది అనమాట లోపల. నిజంగా ఒక మనిషి ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం. ఆ కంట్రోల్ చేసుకోవడమే ఎవరు చేసుకుంటారో వాళ్ళు మాత్రం నిజంగా గొప్పవాళ్ళు. మనం ఎంత వద్దనుకున్నా కూడా వచ్చేస్తూనే ఉంటుంది. నిజంగా ప్రేమకున్న విలువ ఎవరు మాటల్లో చెప్పలేము నిజంగా, పిల్లల విషయంలో మరును. ఇంకా లెనిషా పాప లేచింది కదా, తనకు స్నానం చేయించకుండా స్కూల్కి తీసుకెళ్ళిపోయాను. ఇప్పుడు స్నానం చేపిస్తాను.
సో తర్వాత అయితే చాలా వీడియో క్లిప్స్ తీద్దాం అనుకున్నాను, బట్ నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ లేదనమాట. అలా కంట్రోల్ చేసుకుంటున్న పాప ఎప్పుడు వస్తుందో, టైం ఎప్పుడు అవుతుందో అని చెప్పేసి.
ఇంకా పాప అయితే
అన్నం తినేసిన తర్వాత ఇంకా నాకు మేడం ఫోన్ చేశారు, పాప అన్నం తినేసింది మీరు భయపడకండి అని చెప్పేసి. ఫస్ట్ డే కదా 3 o'clock వచ్చి తీసుకెళ్ళిపోండి అంటే మా ఆయనకి 2:30కి ఫోన్ చేసి తీసుకొచ్చినాని అంటే తీసుకొచ్చేసారు.
కక్కిసావా? ఏమైంది?
స్కూల్కి కక్కిసిన.
కక్కిసావా? అయ్యయ్యో, ఓకే ఓకే దా.
ఈ బుక్స్ ఏం అవసరం లేదండి.
వామిటింగ్ అయిపోయిందంట రైస్ తిన్నాక.
ముద్దు పెట్టి వచ్చి తినేద్దాం. ఓకే తాతను ముద్దు ఐస్ క్రీమ్ తిద్దాం. ప్లేట్ ప్లేట్ బియ్య వచ్చిందిరా. తాత ముద్దు పెట్టిరా.
ఇంకా మేమైతే పావుతక్కువ 3కి అదే 3 o'clock తీసుకొచ్చేసినాం అనమాట. ఎక్కుంటుందమ్మా. అమ్మ గుర్తొచ్చిందా నీకు? గుర్తొచ్చిందా? మరి టీచర్కి అడిగావా? ఏటి చెప్పావు టీచర్కి? ఓరియో ఐస్ క్రీమ్ కొనుక్కున్నావా?
ప్లేట్ ప్లేట్
మరి కక్కేసాను అన్నావు, ఎందుకు తింటున్నావు ఇవి?
నాన్నని అడిగావా? నాన్న అడిగావా?
బుక్స్ అన్నీ తీసే రేపటి నుంచి.
ఎటు నాన్న?
బుక్స్ అన్నీ తీసి ఒక స్లేటు, ఒక డైరీ, ఒక రఫ్ బుక్ ఏదైనా పెట్టాలి.
ఒక స్లేట్. ఓకే. ఏం చెప్పారా టీచరు?
డైరీ పెట్టు. డైరీ ఏం చెప్పలేదు కానీ డైరీ పెడితే మంచిది.
టీచర్ ఏం చెప్పారా?
ఏం చెప్పలేదు. ఫస్ట్ డే కదండి, కొద్దిగా బాగానే ఉంది. అన్నం తిన్న తర్వాత.
ఎప్పుడు ఏడ్చావు? ఇప్పుడు ఏడ్చావా? మార్నింగ్ నుంచి మరి ఆడలేదా నువ్వు? ఓకేలే, చూపించకలే, తిని తిని. బుద్ధిగా ఉన్నావా? రాసావా నువ్వు?
ఇంకా రాసింది.
ఇంకా గీతు అయితే నాకు వచ్చిన వెంటనే చాలా కబుర్లు చెప్పింది అనమాట. ఇంకా స్కూల్లో ఏమేమి జరిగాయి, తన బాక్స్ మొత్తం చూపించింది, తినేసిందని చెప్పేసి. టాడా అంటే తను ఎక్కువ కూరలేసి అన్నం తిందనమాట, చాలా తక్కువ. నేను సాంబార్ అన్నం పెట్టడం, తను తినేసిందంట ఆకలికి. అది కొంచెం వామిటింగ్ అయిందన్నారు. అంటే మార్నింగ్ నుంచి అలా ఇంట్లోనైతే ఏదో ఒకటి తింటది కదా, అక్కడ ఏం లేకపోవడము, సో అలా జరిగింది అనుకుంటా. తెచ్చి చాక్లెట్ ఇచ్చింది, స్కూల్లో ఎవరో పంచారంట, ఆ చాక్లెట్ ఇక్కడ ఉంది, నాకు కొంచెం పెట్టింది, నేను తిన్నాను. గిడ్గల్ గీతు, రేపు వెళ్ళిపోతావా స్కూల్కి? రేపు ఏం పెట్టాలి బ్రేక్కి? బాక్స్ ఏం పెట్టాలి?
శాండ్విచ్.
శాండ్విచ్ కావాలా నీకు? ఓలమ్మ, ఏం కోరికలు కోరుతుంది.
బాగుందమ్మా.
శాండ్విచ్ అంటే బ్రెడ్స్తో చేస్తారనమాట, రొట్టు ముక్కల మధ్య ಇಲ್ಲಿ క్యాప్సికమ్ ముక్కలు, చీజ్ అవన్నీ ఉంటాయి, పిజ్జా టైపు. అది అడుగుతుంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా పరిచయం అయ్యారా? చెప్పావా? స్కూల్లో ఏడుస్తున్నారా వాళ్ళందరూ? నువ్వు గుడ్ గర్ల్ అయితే నువ్వు ఏడలేదు కదా. సరే. నీకు ఎవరాట ఎత్తుకున్నారు? టీచర్ ఎత్తుకున్నారంట ఒకరు. ఒక టీచర్ ఎత్తుకున్నదా? తర్వాత ఏడు పాపావా?
స్కూల్కి అన్ని కేజీసిందమ్మా.
అప్పుడు ఏడ్చావా?
ఆంటీ కొట్టినమ్మా.
ఎవరు కొట్టారు?
ఆంటీ.
ఎవరు కొట్టింది?
ఆంటీ నాకు.
నీకు కొట్టుసారా? పొలమ్మ ఇవి చెప్తుంది.
రేపు ఆంటీ కొట్టినమ్మా.
రేపు ఆంటీకి నేను కొట్టేస్తాను, నేను కొడతాను ఆంటీకి.
నువ్వు అంటే వాళ్ళకి బేగ వచ్చానమ్మా.
నేను రేపు వ్యాంగ్ వస్తాను, నాకు ఎవరు కొట్టారో రేపు నేను స్కూల్కి వస్తాను, నాకు చూపించు, నేను ఇస్తాను గట్టిగా.
అమ్మ ఎందుకున్నమ్మా?
నేను ఇంటికాడ ఉండాలా? నువ్వు వెళ్ళి వచ్చేస్తావా?
అమ్మ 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 చేసుకున్నమ్మా.
డ్రెస్ వేసుకుంటానులే, నేను నైటీతో రాను, మంచి డ్రెస్ వేసుకొని వస్తాను.
అమ్మమ్మ అమ్మ స్కూల్కి వెళ్ళొద్దాము నువ్వు.
అమ్మా నేను స్కూల్కి వెళ్ళను. నేను ఎందుకు స్కూల్కి వెళ్తాను? నువ్వే వెళ్దువు స్కూల్కి.
అది
నీ బ్యాగ్లో స్లేట్ పెట్టమనరట.
శాండ్విచ్.
శాండ్విచ్ పెట్టాలి.
కేక్ శాండ్విచ్ పెట్టి.
బ్రేక్కి శాండ్విచా? లంచ్కి
ఏమో నాకు ల్యాండ్కి కేక్ బాగా చూపించుకున్నాను. మీ తెలుగు మంచి మంచి వచ్చున్నామా.
మెసేజ్ వచ్చిందా?
అది గిలుగిలుగు నొక్కమా. అమ్మ.
ఇంకా గీత వచ్చేసింది కదా, ఇంకా వీడియోస్ కూడా తీయడం అవ్వలేదన్నమాట. ఇంకా తనతో అలా మాట్లాడుకుని, తను నాతో మాట్లాడుకునేసరికి టైం అయిపోయింది. ఇంకా నాకు తీయాలని ఇంట్రెస్ట్ లేదు. సో అందుకే ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నా. ఓకేనా, బాయ్ బాయ్, thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.